ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రాణాలు తీస్తున్న యాప్, తీవ్రభయం లో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓ ఆన్లైన్ లోన్ యాప్ సంగారెడ్డి యువకుడి ప్రాణం తీసింది. మృతుడి కుటుంబ సభ్యుల కథనం ప్రకారం ఆందోల్ మండల పరిధిలోని కసాన్పల్లికి చెందిన కాడెం శ్రీకాంత్ 21 సంవత్సరాల యువకుడు అయిన ఎంఆర్ఎఫ్ కంపెనీలో లేబర్ వర్క్ చేస్తున్నారు. ఆన్లైన్ లోన్ యాప్ అయిన ట్రూ బ్యాలెన్స్ అలాగే గాడ్ ఫైనాన్సర్తో పాటు మరో 6 యాప్ల ద్వారా నవంబర్ నెలలో లోన్ తీసుకున్నాడు. ఇప్పటి వరకు 1,30,000 కట్టాడు. వీటిని చెల్లించడానికే స్నేహితులు, పరిచయస్తులు దగ్గర అప్పు చేయాల్సి వచ్చింది. ఇంకా 80,000 కట్టాలంటూ లోన్ యాప్ ఏజెంట్లు వేధిస్తున్నారు. ఇదే పనిగా ఫోన్ చేసి తిడుతుండడంతో జనవరి మొదటి వారంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. దీంతో లోన్ యాప్ ఏజెంట్లు శ్రీకాంత్ నాన్న పోచయ్య, అతడి తమ్ముడు, స్నేహితుడు కిరణ్ నంబర్లకు ఫోన్లు చేయడం స్టార్ట్ చేశారు. శ్రీకాంత్ ఫోటోలు మార్ఫింగ్ చేసి వారికి పంపించారు. దీంతో పరువు తీసుకున్నారని మనోవేదనకు గురైన శ్రీకాంత్ గత నెల 30న గడ్డి మందు తాగాడు. అలాగే సంగారెడ్డిలోని ప్రైవేట్ దవాఖానకు, అక్కడి నుంచి హైదరాబాద్లోని నిమ్స్కు తరలించారు. అక్కడే చికిత్స పొందుతూ గురువారం చనిపోయాడు. కేసు నమోదు చేస్తున్నట్లు జోగిపేట ఎస్ఐ అరుణ్ కుమార్ చెప్పారు. అయితే ఇలాంటి లోన్ యాప్ల ద్వారా ఇతను ఒక్కడే కాదు, తెలియకుండా ఇంకా చాలామందికి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులైతే కోరుతున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి latest updates అనేవి మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.